హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళల్లో కూడా కామన్గా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఒక 2-3 డేస్కి సరిపడా ఒకేసారి మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే పిండి అనేది పుల్లబడిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. చాలామంది పులిసిన పిండి తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఏంటి అంటే మనకి పిండి అనేది పులవకుండా ఉండాలి అంటే మనం ఎక్కువ క్వాంటిటీ ఇలా మనం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసి పెట్టినప్పుడు మనకు కావాల్సిన క్వాంటిటీ మాత్రమే సపరేట్గా ఇలా బౌల్లోకి తీసుకొని కలుపుకోవాలి. రిమైనింగ్ క్వాంటిటీలో మాత్రం అలానే ఉంచుకోవాలి. కావాల్సిన క్వాంటిటీలో మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం మొత్తం క్వాంటిటీలో కనుక వేసామనుకోండి పిండి అనేది తొందరగా పులుస్తుంది. అలాగే మనకి పిండి అనేది పులవకుండా ఉండాలి అంటే దానిపైన ఒక్క తమలపాకు పెట్టి ఇలా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పిండి అనేది పులవకుండా టేస్ట్ అనేది మారకుండా అలానే ఉంటుంది. మెయిన్గా సాల్ట్ అనేది కలపడం వల్ల తొందరగా పులుస్తుంది, సాల్ట్ అనేది కలపకుండా ఉండాలి. నెక్స్ట్ టిప్, మనం ఆనియన్ అనేది ఎప్పుడు తెచ్చుకున్నా సరే మినిమము 5 kgs 4 kgs అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం అలా తెచ్చుకున్నప్పుడు ఏంటి అంటే ఉల్లిగడ్డ అనేది తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా మనం ఎప్పుడైనా సరే ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకోవాలి. అందులో ఒక కొబ్బరి ఉంటుంది కదా, మనం కొబ్బరి ముక్క తీసిన తర్వాత కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పను అందులో కనుక వేసాము అనుకోండి మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఉల్లిగడ్డలు అనేది పాడవకుండా ఉంటాయి. అలాగే ఒకవేళ ఏదైనా పాడైపోయినా కుళ్ళిపోయినా ఆ తేమ అనేది వేరే దానికి తగలకుండా ఇలా మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది పెట్టడం వల్ల ఆ తేమను మొత్తం న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది, వేరే ఉల్లిగడ్డ అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా అంట్లు క్లీన్ చేయడానికి ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాము. డైరెక్ట్ ఇలా విమ్ బాక్స్లో వేసినప్పుడు ఏంటి అంటే అడుగున హోల్స్ అనేది లేకపోవడం వల్ల అడుగున మొత్తం వాటర్ అనేది స్టోర్ అయిపోయి సబ్ అనేది తొందరగా నానిపోతుంది. అలా నానడం వల్ల మనకి 1 వీక్ ఆ 10 డేస్ వచ్చే సోప్ కాస్త జస్ట్ 2 డేస్ మాత్రమే వస్తుంది. అలా నానిపోకుండా ఉండాలి అంటే ఒక 2 వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని ఇలా పెట్టేసి పైన కనుక సోప్ని పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ పడ్డా కూడా కిందికి వెళ్ళిపోతాయి. మనం క్లీన్ చేయడం అంతా అయిపోయిన తర్వాత ఆ ఎక్సెస్ వాటర్ అనేది తీసేసాము అనుకోండి, సోప్ అనేది నానిపోకుండా అలా గట్టిగానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన మొబైల్ పైన వాటర్ పడ్డా, ఈవెన్ మన మొబైల్ వెళ్ళి వాటర్లో పడ్డా కూడా మనకి పాడవకుండా ఉండాలి. మెయిన్గా వాటర్లో పడ్డ వెంటనే మొబైల్ అనేది మనకి పాడైపోతుంది. మన షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. వాటర్లో పడ్డ వెంటనే తీసి వెంటనే పొడి క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మొత్తం క్లీన్ చేసుకోవాలి.
తర్వాత ఇలా బియ్యంలో ఇలా ఒక బౌల్లో బియ్యం అనేది వేసి నైట్ మొత్తం ఫోన్ని అందులో ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే తేమను కాస్త బియ్యం అనేది పీల్చేస్తుంది. సో అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా పోతుంది. ఇలా చేయడం వల్ల మనకి బ్యాటరీ ఉబ్బిపోతుంది, ఫోన్ పాడైపోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు, ఫోన్ అనేది మంచిగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం చపాతీలు కనుక చేసుకునేటప్పుడు ఇలా కనుక పిండి కలుపుకున్నాము అనుకోండి, చపాతీలనే 2-3 డేస్ ఉన్నా సరే చాలా మెత్తగా సాఫ్ట్గానైతే వస్తాయి. పిండి కలిపేటప్పుడు మన క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. అందులో 1 or 2 tablespoons వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. అందులో కొన్ని పాలను అనేది యాడ్ చేయాలి. ఈ పాలను అనేది యాడ్ చేయడం వల్ల చపాతీలు అనేవి చాలా మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ మనకి పిండి అనేది చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపిన తర్వాత ఒక 15 to 20 minutes నాననివ్వాలి. అలా చేసాము అనుకోండి, పిండి అనేది మంచిగా నానిపోతుంది, ఈజీగా సాగుతుంది. మనం చేసేటప్పుడు కూడా చపాతీలు అనేవి చాలా ఈజీగా సాగుతాయి. ఇలా మనం చేసేసి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, 2-3 డేస్ అయినా సరే చపాతీ అనేది పాడవకుండా మెత్తబడకుండా చాలా సాఫ్ట్గానైతే వస్తాయి. నెక్స్ట్ టిప్, మనము ఫ్రిడ్జ్లో డైలీ మనం veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి ఇవన్నీ స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ తర్వాత ఏంటి అంటే ఏదో ఒక కర్రీ వల్ల కానీ లేదు అంటే పిండి వల్ల కానీ ఫ్రిడ్జ్ అంతా కూడా స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే డోర్ తీసి అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ అనేది తీసుకోవాలి. అందులోనే కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకొని మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఆ న్యూస్ పేపర్ అనేది ఫోల్డ్ చేసి అందులో పెట్టి మనము నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్ అనేది చాలా మంచిగా అయిపోతుంది. అందులో ఉండే ఐటమ్స్ అన్నీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా మనం సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. మనకి ఎవ్రీ 15 డేస్ 20 డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కౌంటర్ టాప్ పైన ఆయిల్కి రిలేటెడ్ కంటైనర్స్ అయితే ఇలా డైరెక్ట్ కౌంటర్ టాప్ పైన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే అడుగున ఆయిల్ అంతా ఉండి మన కౌంటర్ టాప్ పైన మొత్తం ఆయిల్ మరకలు అనేది అవుతాయి. అలా ఆయిల్ మరకలు అనేది అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక బుట్టను తీసుకొని ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అందులో గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ బియ్య పిండిని కానీ ఏదైనా ఒక పిండిని అయితే చల్లుకోవాలి. ఈ పిండిని చల్లడం వల్ల ఏంటి అంటే అందులో పడిన ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఆ పిండి అనేది పీల్చేస్తుంది. ఎప్పుడైనా మనం కావాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసేసి న్యూ టిష్యూ పేపర్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనం అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఒక టిష్యూ పేపర్ అనేది రిమూవ్ చేసి మళ్ళీ కొత్త టిష్యూ పేపర్ వేసుకున్నాము అనుకోండి, మనకి చూడడానికి చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన కిచెన్లో కంపల్సరీ గ్యాస్ సిలిండర్ అయితే ఉండాల్సిందే. ఎందుకంటే మనం వంట చేయాలి అంటే గ్యాస్ సిలిండర్ అనేది కంపల్సరీ కావాలి కాబట్టి. ఇలా మనం డైరెక్ట్ ఫ్లోర్ పైన కనుక గ్యాస్ సిలిండర్ పెట్టాము అనుకోండి, దానికి ఉండే తుప్పు మరకలు అన్నీ కూడా మన ఫ్లోర్ మీద పడి మనం ఎంత క్లీన్ చేసినా సరే అస్సలే పోవు.
కొన్నిసార్లు గ్యాస్ సిలిండర్ ఫ్లోర్ మీద పెట్టడం వల్ల బొద్దింకలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మన గ్యాస్ సిలిండర్ ఫ్లోర్ మీద పెట్టిన ఆ తుప్పు మరకలు ఫ్లోర్ మీద పడకుండా ఉండాలి అంటే మనం యూస్ చేసే బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అనేది మనం సిలిండర్ పెట్టడానికి ముందు ఇలా అడుగు భాగాన అప్లై చేసి సిలిండర్ కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ పెట్టినా సరే తుప్పు మరకలు అనేది పడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎగ్ అనేది బాయిల్ చేసిన తర్వాత పైన పెంకు తీయాలి అంటే కొన్నిసార్లు సరిగ్గా ఉడకపోయినా వేడిగా ఉన్నా సరే పెంకు అనేది చాలా ఈజీగా రాదు. ఈ సింపుల్ టిప్తో కనుక ట్రై చేశారనుకోండి, పెంక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని వాటర్ అనేది వేసుకొని ఈ వాటర్లో ఎగ్ అనేది వేసుకోవాలి. గట్టిగా ఒక 30 సెకండ్స్ పాటు కనుక షేక్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే పెంక్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనకి పెంక్ అనేది చాలా ఈజీగా ఊడి వస్తుంది. ఎగ్ అనేది కూడా చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం ఎన్ని ఎగ్స్ బాయిల్ చేసినా కూడా సింపుల్గా పెంక్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, కొన్నిసార్లు మన గ్యాస్ స్టవ్ మంట సరిగ్గా రాలేదు అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. మంట అనేది చాలా మంచిగా వస్తుంది. మనం రిపేర్ షాప్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఈజీగా రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకోవాలి. దానిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత మన బర్నల్స్ ఉంటాయి కదా, గ్యాస్ స్టవ్ బర్నల్స్ పైన గట్టిగా రబ్ చేసి అనేది క్లీన్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి నూనె అప్లై అయ్యేలాగా ఇలా చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో టూత్ పిక్ కానీ నిడిల్స్ కానీ ఉంటాయి కదా, దాంతో ఇక్కడ లోపల మనకి ఏదైతే డస్ట్ లాంటిది ఫామ్ అయి ఉంటుంది కదా, ఆ హోల్స్లో మనం ఆ నిడిల్ను పెట్టి కనుక చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ ఏదైనా మనం కుక్ చేసేటప్పుడు చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది అందులో వెళ్ళడం వల్ల కూడా మనకి డస్ట్ అంతా ఫామ్ అవుతుంది కదా. ఇలా నిడిల్ పెట్టడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా కిందికి అనేది వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా చేసిన తర్వాత కనుక మనం స్టవ్ వెలిగించాము అనుకోండి, మనకి బర్నల్స్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. మెయిన్గా బర్నల్స్లో డస్ట్ అనేది ఉండడం వల్ల, ఫామ్ అవ్వడం వల్ల మనకి మంట అనేది సరిగ్గా రాదు. మనం వంట చేసేటప్పుడు కూడా మంట సరిగ్గా రాలేదు అనుకోండి, ఒక 10-15 మినిట్స్లో అవ్వాల్సిన కర్రీ కాస్త 1 అవర్ 30 మినిట్స్ కూడా అవుతుంది. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి సంవత్సరాలైనా సరే గ్యాస్ స్టవ్ అనేది రిపేర్ రాకుండా చాలా మంచిగానైతే పనిచేస్తుంది. ఇలా బర్నల్ క్లీనింగ్ రిలేటెడ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి అందరికీ కూడా. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా వాకింగ్కి వెళ్ళినా జాగింగ్కి వెళ్ళినా షూ అయితే వేసుకొని వెళ్తాము. ఇలా మనం కొన్ని డేస్ షూ వాడిన తర్వాత అందులో నుండి స్వెట్టింగ్ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు అయితే షూని అయితే వాష్ చేయలేము. వాష్ చేసినా కూడా షూ సరిగ్గా ఆరకపోయినా స్మెల్ అనేది ఇంకెక్కువగా వస్తుంది. మనం ప్రతిరోజు వాష్ చేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లో సోప్ అనేది వాడతాం కదా, వన్స్ వాడిన తర్వాత సోప్ కవర్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా ఆ సోప్ కవర్ని ఇలా 2 పీసెస్ లాగా కట్ చేసుకొని 2 షూస్లో ఒక్కొక్క పీస్ కనుక పెట్టి నైట్ పడుకునే ముందు పెట్టి మార్నింగ్ మనం వాకింగ్కి వెళ్ళే ముందు కనుక తీసాము అనుకోండి, అందులో ఉండే స్వెట్టింగ్ స్మెల్ అంతా కూడా ఆ షూ కవర్ అనేది సోప్ కవర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల షూస్ అనేది స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేది శ్రావణ మాసం కదా, అందరూ కూడా పసుపు కుంకుమ అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి స్టోర్ చేసుకుంటారు. అలా మనం స్టోర్ చేసుకున్నప్పుడు పురుగు అనేది పట్టకుండా ఉండాలి అంటే మనకి అందులో ఒక 2-3 హారతి కర్పూరం వేసి ఇలా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పసుపు కానీ కుంకుమ కానీ పురుగు అనేది పట్టదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. పూజ చేసుకున్న పసుపుని కర్రీస్లో వేసుకున్నా కూడా చాలా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ కంపల్సరీ పల్లి చట్నీని అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం ప్రతిసారి పల్లీలు రోస్ట్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి డబ్బాలో వేసి పెట్టుకోవాలి. మనము డబ్బాలో వేసి పెట్టేటప్పుడు మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము, ఒక 2-3 మిరియాలు, గట్టిగా గాలి తగలకుండా మూత పెడితే మనకి ఎన్ని రోజులైనా సరే మెత్తబడకుండా అలానే గట్టిగా క్రిస్పీగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా ఇలాంటి ఎంటీ ఐస్ క్రీమ్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా. మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో చాలా రకాల స్పూన్స్, స్పోక్స్ అలాంటివి అయితే వాడుతూ ఉంటాం కదా. మనకి స్పూన్స్కి సపరేట్ కంటైనర్ కొనాల్సిన పని లేకుండా ఇలా ఐస్ క్రీమ్ బాక్స్ని ఇలా 2 పార్టీషన్స్గా చేసేసి ఒక సైడ్ స్పూన్స్, ఒక సైడ్ స్పోక్స్ మంచిగానైతే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసేటప్పుడు నాకు తెలియక ప్రీవియస్గా ఒకలాగా కట్ చేసేదాన్ని, దానివల్ల ఏంటి అంటే మనకు వేస్టేజ్ అనేది ఎక్కువగా అయ్యేది. సో మనకు అలా వేస్టేజ్ అవ్వకుండా ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఈ ఫస్ట్ ప్రీవియస్గా నేను ఇలా కట్ చేయడం వల్ల చాలా లేయర్ అనేది అడుగునే ఉండిపోయేది. తర్వాత నేను ఒక వీడియో చూశాను, తర్వాత ఇలా కట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా మనకి సైడ్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఆ లేయర్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది, ఫ్రూట్ అంతా ఈజీగా సపరేట్ అయిపోతుంది, ఫ్రూట్ అనేది వేస్ట్ అవ్వకుండానైతే ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.